ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజలు భయాందోళనకు గురికాకుండా మీడియా వాస్తవాలు తెలియచేస్తూ పోలీసులకు సహకరించాలని రేణిగుంట అర్బన్ సీఐ మల్లికార్జున విజ్ఞప్తి చేశారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు గురువారం రేణిగుంట పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ మల్లికార్జున మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో సమాజంలో జరిగే సంఘటనలను ప్రజలు భయాందోళనకు గురికాకుండా వాస్తవాలు తెలియచేయాలని మీడియాని కోరారు. వ్యక్తిగత తగాదాలను పార్టీలకు ఆపాదించి సమస్యను పక్కదారి పట్టే విధంగా చేయొద్దని సూచించారు. ఏదైనా జరిగినప్పుడు వాస్తవాలు పూర్తిగా తెలుసుకొని వార్తలు రాయాలని మీడియాకు విజ్ఞప్తి చేశారు.
అనేది కరెక్ట్గా మనకు వెలుగులోకి వస్తుంది. దయచేసి ఏమంటే ఒక్కొక్కసారి ఏదన్నా ఒక ఫ్రెండ్స్ మధ్యలో కానీ, లేకపోతే బంధువుల మధ్యలో కానీ, లేకపోతే నేబర్స్ మధ్యలో కానీ ఏదన్నా ఒక చిన్న వాళ్ళ మధ్యలో అనేక రకాల డిస్ప్యూట్స్ ఉంటాయి. వాటి వల్ల ఏదన్నా గొడవలు జరిగినప్పుడు కూడా ఇప్పుడు కొంతమంది ఆ కారణం చేత గొడవ జరిగింద, ఇష్యూ జరిగిందనేది, లేకపోతే ఏదైనా అరుచుకున్నారనో కొట్టుకున్నారనో అని రాయకుండా అది వేరే కారణం చేత జరిగిందని చెప్పేసి దాన్ని ఆ ఫోకస్లోకి తీసుకొస్తున్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే పబ్లిక్ అనేది కొంచెం ప్యానిక్ క్రియేట్ అవ్వడం జరుగుతుంది. కొంచెం అక్కడ ఉన్నటువంటి వాతావరణం కూడా కొంచెం భయాందోళనకు నెలకొంటాయి. కానీ దయచేసి నేను మా తరపున విజ్ఞప్తి చేసేది ఏంటంటే వాస్తవంగా ఏం జరిగిందో కరెక్ట్గా కనుక్కొని, అంటే ఏదైనా జరిగినప్పుడు మీరు మాతో డిస్కస్ చేయడము, మేము మీకు కరెక్ట్గా దాన్ని ఏం జరిగిందో కరెక్ట్గా మీకు చెప్పడము. ఇప్పుడు దానివల్ల ఏమవుతుందంటే కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా ఆ వార్తను కరెక్ట్గా రాస్తే అది అందరికీ కూడా మనకు అంటే లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్స్ కూడా రైజ్ కాకుండా కంట్రోల్లో ఉంటాయి. ఏదంటే ఏదన్నా ఒక మామూలు కారణం చేత జరిగింది వేరే కారణం చేత జరిగినప్పుడు ఏమవుతుందంటే దానికి రిలేటెడ్గా ఇంకా కొన్ని ఇష్యూస్ కూడా ఒక్కోసారి మనము అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతూ ఉంటాయి. దానివల్ల ఏమవుతుందంటే law and order problems control చేయడం కూడా అందరికీ ప్రాబ్లం అవుతుంది. దయచేసి మా తరపున విజ్ఞప్తి ఏంటంటే ఏదైనా జరిగినప్పుడు కొంచెం మీరు కూడా మాతో డిస్కస్ చేసి ఆ వార్తను కరెక్ట్గా వెలుగులోకి తీసుకొస్తారని చెప్పేసి, అది ఏ కారణం చేత జరిగిందో కరెక్ట్గా ఆ కారణం మనము ఫోకస్లోకి తీసుకెళ్తే దానివల్ల వేరే ఇతర ఇష్యూస్ రైజ్ కాకుండా ఉంటాయని మేము మీకు మీ ద్వారా పబ్లిక్ అందరికీ కూడా తెలియజేయాలని కోరుకుంటున్నాం. Thank you. కానీ ఊరికి అనవసరంగా ఏమి జరగకపోయినా కూడా ఫోకస్ చేస్తున్నాం. దానివల్ల ఏమవుతుందంటే అందరికీ చెడ్డ పేరు వీళ్ళకి. సో అట్లా కాకుండా మనము పబ్లిక్ అంతా కూడా ఒక మంచి ఎన్విరాన్మెంట్లో ఉండాలని మనం కోరుకోవాలి మనం, ఎందుకంటే సో this is ఒక small request from our police department officers కూడా మీకు అదే పనిగా ఇది ఒక్కటి తెలియజేయమన్నారు. ఎందుకంటే కమ్యూనికేషన్ గ్యాప్ మీకు మాకు ఉండకూడదు.